వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండేటా పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి నిజం తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు వీ హ్యావ్ టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు బ్రింగ్ ఇన్ అకౌంటబిలిటీ ది హావ్ బి పీనలైజ్ వాళ్ళకి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వీ హ్యావ్ టు పీనలైజ్ దమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ లేదంటే పొద్దున్న ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కి బలం ఇవ్వాలి అంటే ఆపగల వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తే మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు మొమ్మల్ని అయితే అంటారు సార్